ఇకపోతే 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 ఇంకో విషయం కూడా మీ అందరి ముందు కూడా ఈ తల్లిగా నేను చెప్పాల్సిన బాధ్యత నాకు ఉందని కూడా చెప్తున్నా ఎందుకంటే ఈ బంధం ఈనాటిది కాదు మీకు మాకు ఉన్న అనుబంధం ఈనాటిది కాదు నలభై ఐదు సంవత్సరాల బంధం అని కూడా మీకు అందరికీ చెప్తా ఉన్నా ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ముప్పై మూడు సంవత్సరాలు అయితే ముప్పై ఐదు సంవత్సరాలు అయితే మరి ఈ ఈ తర్వాత కూడా ఈ కుటుంబాన్ని మీరు వదిలిపెట్టకుండా ఈ పదమూడు సంవత్సరాలుగా ఈ కుటుంబంతో ఉన్నది సంబంధం అనుబంధం నలభై ఐదు సంవత్సరాల అనుబంధం అని కూడా చెప్తున్నా నా జీవితంలో మీరందరూ కూడా ఒక భాగమయ్యారు రాజకీయ జీవితంలో నేనేదైనా మీకు చెప్పాలి అనుకుంటే అది మీకు మాత్రమే నేను జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని కూడా మీకు చెప్తున్నా అందుకే ఉన్నది ఉన్నట్టుగా మీకు చెప్పాలని నిర్ణయించుకున్నా రెడ్డి గారిని పులివెందల ప్రజలు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే కడప ప్రజలు నాలుగు సార్లు ఎంపీగా ఎన్నుకున్నారు కడప ప్రజలకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కడప ప్రజలు మాతో మాకు ఉన్నందుకు మొట్టమొదటిగా వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా నేను మధ్య ఫోన్ అని కూడా చెప్తా ఉన్నా నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఈ కుటుంబం ఎప్పుడు కడప ప్రజలకు రుణపడి ఉంటుంది ఈ కుటుంబాన్ని ఎత్తి పట్టింది కాబట్టి కొత్త కడప ప్రజలు మరి రాజశేఖర రెడ్డి గారి నాయకుడిగా చేస్తే ఉమ్మడి రాష్ట్రం మరి ఆయన మహానాయకుడిని చేసింది ఓ మహర్షిని చేసిందని కూడా అందరికీ చెప్తున్నా రాజశేఖర రెడ్డి గారు మంచి మంచిని ప్రేమించారు ఎంతగా ప్రేమించారంటే అమితంగా ప్రేమించారు ప్రతి క్షణం ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని తన మనసుకు వచ్చిన ప్రతి ఆలోచన నేను ఉన్నా లేకపోయినా కూడా అవి జరుగుతాయి ఆగిపోవు స్టార్ట్ చేయాలనే తపనతో ఎన్నో ప్రాజెక్టులు ఎన్నో ఎన్నెన్నో రకాలుగా ఎన్నెన్నో పథకాలన్నీ కూడా చేశారు ఆయన రాజశేఖర రెడ్డి గారు మరి మీరు కూడా అంతకంటే అమితంగా ఆయనను ప్రేమించారు ఎంతగా అంటే ఆయన మిస్సింగ్ అంటే కొన్ని గుండెలు ఆగిపోయేంత ప్రేమ ఎంతగా అంటే ఆయన రాడు ఇక లేడు అంటే ప్రాణాలు పోయేంత ప్రేమ రెడ్డి గారి పలకరింపు రెడ్డి గారి పలకరింపు ఓ ఓ ఓ భరోసా రెడ్డి గారి మాట మరి ఓ ఆదరణ రెడ్డి గారి నవ్వు చిరునవ్వు ఓ ధైర్యాన్ని ఇస్తుందని కూడా మీకు చెప్తున్నా రెడ్డి గారికి మీకు ఉన్న సంబంధం అదే ఒక అవినాభావ సంబంధం అది అర్థం కానిది ఏ కెమిస్ట్రీకి కూడా అర్థం కానిదని కూడా చెప్తున్నా హిస్ట్రీలో ఏ ఒక్క రాజకీయ నాయకుడిని కూడా మరి పదమూడు సంవత్సరాలైన లేకపోయినా గుండెల్లో పదిలముగా సజీవంగా ఉంచుకున్నారు అంటే ఉన్నాడు అంటే అది మీకు మీ మీకు తనకు ఉన్న ఆ గొప్ప బంధం గొప్ప సంబంధం ఆ బంధం ఆ సంబంధం నాతో నా బిడ్డలతో కూడా మీరు ఇంతవరకు నడిపిస్తున్నందుకు కూడా మీకందరికీ కూడా కృతజ్ఞతలు తెలుసుకుంటా ఉన్నాయి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు మన మధ్య నుంచి వెళ్ళిపోయాక ఎన్నెన్నో సమస్యలు ఎన్నెన్నో గొడవలు ప్రతి టైంలో కూడా మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీకైతే సేవ చేశాడో ముప్పై ఐదు సంవత్సరాలు ఆ పార్టీ మమ్మల్ని రోడ్లో వదిలేసింది రాజశేఖర రెడ్డి గారితో పైకి వచ్చిన నాయకులందరూ కూడా నన్ను నా కుటుంబాన్ని నా బిడ్డలను వదిలేశారు ఆ టైంలో అప్పుడు నిలబడింది అప్పుడు ఆదరించింది అప్పుడు అప్పును చేర్చుకుంది మీరే అని కూడా చెప్తా ఉన్నాయి వాళ్ళు జగన్ బాబు ఓదార్పు యాత్రకు వచ్చిన ఆయన అక్కున చేర్చుకొని ఆదరించి ఆయన ఓదార్చడానికి వస్తే ఆయన్ను ఓదార్చడానికి తండోపతండోలుగా వచ్చి ఓదార్చారు మరి బై ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి జగన్ బాబును అప్పటికప్పుడు పిలిచి మరి ఇంట్రాగేషన్ చేసి ఏ కారణం లేకుండా జైల్లో పెడితే ఆనాడు మరి జగన్ కోసం వచ్చిన ఆ రోజు నిలబడిన పద్దెనిమిది పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఒక ఎంపీ వాళ్ళని గెలిపించడానికి జగన్ కోరిక మేరకు ఆ రోజు నేను ఉమ్మడి రాష్ట్రంలో నేను పాప క్యాంపెయిన్ చేస్తే ఏ ఒక్కరు కూడా రోజులోనే ఉన్నారు అందరు ఇళ్ళలో ఎవ్వరు లేరు ప్రతి చోట ప్యాక్ చేసింది ఆ రోజు మేమున్నామమ్మా ఎవరు లేకపోయినా అని చెప్పి నిలబడ్డారు పంతొమ్మిది మందికి పద్దెనిమిది మందిని గెలిపించారు ఎంపీ గొప్పగా గెలిచాడు ఓడిపోయిన వాళ్ళు డిపాజిట్లు కూడా లేకుండా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు చూపించారు ప్రజలు ఏం చెప్తున్నా అంతేకాకుండా జైల్లో ఉన్నప్పుడు మరి జగన్ బాబు ప్రజలు ప్రజలు ఏ విధమైనటువంటి ఆందోళనకు గురి కాకూడదని చెప్పి ఈ కుటుంబం మీతో ఉంటుందని చెప్పడానికి పాదయాత్ర చేయమని జగన్ షర్మిలమ్మని అడిగినప్పుడు షర్మిలమ్మ జగనన్న వదిలిన బాణంగా మీ దగ్గరికి పాదయాత్రకు మీ మధ్యకు వచ్చింది ఆ రోజు శరిమలమ్మ పాదయాత్రకు పోయే రోజైతే చాలా చాలా బాధేసింది చాలా భయం వేసింది కూడా ఎందుకంటే ఉన్నది ఇద్దరు బిడ్డలు ఒక బిడ్డ అన్యాయంగా చెయ్యని తప్పుకు జైల్లో ఉంటే ఇంకో బిడ్డ ఆడబిడ్డ రోడ్డు మీదకి వస్తుంది అని భయపడ్డా కానీ మీ అందరి ప్రేమ మీ అందరి అభిమానం ఆ బిడ్డను మూడు వేల నూట పన్నెండు కిలోమీటర్లు నడిపించిందని కూడా అందరికీ చెప్తున్నా ఏ సంఘటన కూడా నేను మా జీవితంలో మర్చిపోలేనని కూడా చెప్తున్నా అది అయిపోయిన తర్వాత జగన్బాబు పాదయాత్ర ఆ పాదయాత్రలో కూడా ఎన్నెన్నో సంఘటనలు ఎన్నెన్నో భయంకరమైన సంఘటనలు ఎన్నెన్నో నిందలు ఎన్నెన్నో అవమానాలు అయినా కూడా బిడ్డ ధైర్యంగా నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు అంటే కేవలం మీ అభిమానము మీ ప్రేమ నడిపించిందని కూడా చెప్తా ఉన్నా ఇలా ప్రతి సంఘటనలోనూ ప్రతి దాంట్లోనూ నాకు నా జీవితంలో నా బిడ్డల జీవితంలో మీరున్నారు ఆయన పడిన కష్టానికి ఆయన పడిన నిందలకు ఆయన పడిన బాధలకు ప్రతిపక్షం ఎన్ని కుట్రలు చేసినా జగన్ బాబును ఒక్కసారిగా నూట డెబ్బై ఐదు మందికి నూట యాభై ఒక్క మందితో ఇరవై ఐదు మంది ఎంపీలకు ఇరవై రెండు మంది ఎంపీలతో గొప్పగా ఆ దేవుడు మీరు కూడా ఆ బిడ్డను తలకెత్తుకున్నారని కూడా మీకందరికీ కూడా సగౌరంగా చెప్తున్నా మీకందరికీ నేను మా కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుంది మీకందరికీ నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని నేను మర్చిపోనని కూడా అందరికి చెప్తున్నా పోతే ఇకపోతే మా కుటుంబం చాలా గొప్ప కుటుంబం మా కుటుంబం చాలా అభిమానం గల కుటుంబం మా కుటుంబం చాలా మరి మా కుటుంబం గొప్ప కుటుంబం మా అనుబంధాలు గొప్పవి మా సంస్కారాలు కూడా గొప్పవే కాబట్టి తన అన్నకు ఎటువంటి ఇలా ఇక్కడ ఏ కష్టము కలగకుండా ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలని మరి తెలంగాణ తెలంగాణ కోడలిగా తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని చెరువులమ్మ ఏర్పాటు చేసుకుంది వాళ్ళ నాన్న ఆశయాలు నెరవేర్చాలని వాళ్ళ నాన్న ప్రేమించిన జన్మకు నిజాయితీగా సేవ చేయాలని మరి తన జన్మ కూడా ఒక జన్మకు సార్థకత ఉండాలని ఆమె ఈరోజు మరి ఆమె గట్టిగా ప్రయత్నం తెలంగాణలో చేస్తూ ఉంది ఈరోజు ఆ బిడ్డకు నేను అండగా తోడుగా ఉండాల్సిన అవసరం ఉంది రాజశేఖర రెడ్డికి భార్యగా ఆమెకు తల్లిగా ఉండాల్సిన బాధ్యత నాకు ఉందని కూడా మీకు అందరికీ చెప్ చెప్తున్నాం ఇక్కడ జగన్ బాబుకు అక్కడ షర్మిలమ్మకు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ షర్మిలమ్మ పార్టీకి ఒకే సమయంలో మద్దతు పలకడం గురించి రెండు పార్టీలలో సభ్యత్వం ఉండవచ్చా అన్న దాని గురించి చాలా ఆదుతగా చాలా ఏదో ఏమో జరిగిపోతుందన్నట్టుగా ఉన్నవి లేనివి కల్పించి మీడియాలో ఎల్లో మీడియాలో ముఖ్యంగా గొప్ప గొప్పగా మాట్లాడారు గొప్ప గొప్పగా రాశారని కూడా చెప్తున్నా ఈ కుటుంబం గురించి రాయడానికి చాలా ఉత్సాహత ఉన్న ఉన్నవాళ్ళు మరి ఉండడం మన దురదృష్టకరమని కూడా చెప్తున్నా తల్లిగా ఇంతకాలం ఈ విమర్శల్ని ఖాతరు చేయలేదు ఇద్దరికూ తల్లినే ఇద్దరి భవిష్యత్తు బాగుండేలా ఉండాలని చేతనైన సహకారం నేను అందించాను ఇద్దరికీ తల్లిగా మరి అక్కడ ఇక్కడ కూడా ఉన్నాను ఎందుకంటే రెడ్డి గారి తెలుగువారి గుండె చప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు ఇక జరగబోయేది ఒక ఎత్తు రాజకీయ ఎన్నికల యుద్ధం రాబోతా ఉంది మరి ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి తెలంగాణలో ముందుగానే ఎన్నికలు వస్తాయి మన రాష్ట్రం కంటే కూడా కాబట్టి తెలంగాణలో మరి చెరిమినమ్మ ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది శనిమిలమ్మ తెలంగాణ ప్రయోజనాల గురించి మాట్లాడుతుంది మరి అలాగే జగన్ బాబు కూడా ఈ ప్రభుత్వం కూడా మరి ఈ రాష్ట్ర ప్రజల దాని గురించి ఆయన కూడా మాట్లాడాల్సిన అవసరము నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందని కూడా చెప్తున్నాం జగన్ బాబు ప్రభుత్వం ఖచ్చితంగా ఏపీ ప్రయోజనాలను భవిష్యత్తు ప్రయోజనాలు అయితేనేమి మరి విభజన సంబంధంగా మరి ఆ విధంగా ఉన్న దాంట్లో అయితేనేమి ఏపీ సీఎంగా ఏపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఆయనకు ఖచ్చితంగా ఒక స్టాండ్ ఉంటుంది అది కూడా అవసరం ఇక్కడ మీ అందరికీ అవసరం కూడా తను నిలబడాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి అదే సమయంలో వీరిద్దరికీ వేరు వేరు విధానాలు ఉండక తప్పదనేది మనకు తెలుస్తుంది ఎందుకంటే రెడ్డి గారి హావభావాలు అయితేనేమి ఆయన అయితేనేమి మరి ఇద్దరు కూడా వారసత్వంగా పునికిపుచ్చుకున్న పునికిపుచ్చుకున్న బిడ్డలు జగన్బాబు అని కూడా చెప్తున్నాం ఈరోజు వాళ్ళు వేరు రాష్ట్రాలకు ప్రజాప్రతినిధులు వేరు పార్టీలకు వేరు ప్రయోజనాలకు ప్రతినిధులు అయినా ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కానీ మీరు కానీ ఎప్పుడూ ఊహించలేదు కానీ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు కానీ ఏదైనా కూడా దైవ నిర్ణయంగా మంచి కోసం ప్రజాహితం కోసం దేవుడు జరిపిస్తున్నాడని మాత్రం నేను నమ్ముతా ఉన్నా ఇలాంటి సందర్భాల్లో రెండు రాష్ట్రాల మధ్య కొన్ని అంశాల్లోనైనా ప్రయోజనాల విషయంలో కొన్ని అంశాల్లో అయినా వక్రీకరణలకు బురద చల్లే రాజకీయాలకు తావు లేకుండా అటు షర్మిలమ్మ ఇటు జగన్బాబు రాష్ట్రాల రాజకీయ ప్రయోజనాలు వారి పార్టీ ప్రయోజనాలు ఉండక తప్పదనేది మనకు అర్థం అర్థమవుతా ఉంది ఈరోజు ఇకపోతే మరి జగన్బాబు ముఖ్యమంత్రిగా తన తన సత్తా చాటుకొని ఓ మంచి మనసున్న ముఖ్యమంత్రిగా ఇక్కడ పరిపాలన చేస్తూ ఉన్నాడు ఇక ముందు కూడా మరి మీ అందరి తను తను చేసిన మంచి పనుల వల్ల దేవుని దయతో మీ అందరి సహకారంతో తిరుగులేని మెజారిటీతో మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రిగా తను ఉంటాడన్న నమ్మకం విశ్వాసం నాకుంది ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో నేను రెండు రాష్ట్రాల్లో తల్లిగా ఇద్దరికీ అండగా ఉన్నా ఇద్దరి మీద విమర్శలు చేసేవారు ఉంటారు కానీ ప్రజలుగా రాజశేఖర రెడ్డి గారి భార్యగా ప్రజలు ఎప్పుడూ నన్ను యాక్సెప్ట్ చేస్తారు ఎక్కడికి పోయినా కూడా కానీ కొంతమంది విమర్శ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి అటువంటి విమర్శలకు తావు ఇవ్వకుండా ఉన్నా ఉండాలన్న ఉద్దేశంతో మరి వక్రీకరణలకు కుటుంబం మధ్య అంతరాలు ఉన్నాయన్న ప్రచారాలకు తావు లేకుండా ఈ పార్టీ గౌరవాధ్యక్షరాలుగా ఉంటూ ఈ పార్టీ ప్రచారం చేస్తున్నానన్న విమర్శలకు తావు లేకుండా గౌరవాధ్యక్షరాల పదవిలో ఈ పార్టీలో ఇలా కొనసాగటం సరికాదన్న నిర్ణయానికి వచ్చాను ఎందుకంటే మొన్నటికి మొన్న మనం చూశాం నేను రాయని నేను చెయ్యని సంతకంతో మరి రాజీనామా లెక్క అని సోషల్ మీడియాలో జగన్ బాబుకు వ్యతిరేకంగా రిలీజ్ చేశారు ఎంత పిచ్చి రాతలంటే ఎంత జుగుప్సాకరమైన రాతలు అంటే అవి అవి వాళ్ళకి ఏం అర్థమవుతుందో నాకు తెలియదు వాళ్ళ దిగుజారుడితనం కనిపిస్తూ ఉంది వాళ్ళ వాళ్ళ కుట్రతారం కనిపిస్తుంది ఏం నాకైతే నిజంగా ఆ లెటర్ చూసినప్పుడైతే నిజంగా నాకు ఎంత బాధ వేసిందంటే అంత బాధ వేసింది ఈ ఈ నాయకులకు కానీ ఈ రాసే వాళ్ళకి కానీ ఈ కుటుంబం ఈ కుటుంబం పట్లనే కాదు ఎవరి కుటుంబమైనా తల్లి లేదు చెల్లి లేదు ఇక ఆడవాళ్ళు లేదు ఈ మగవాళ్ళు లేదు రకరకాల నిందలు రకరకాల వినకూడని చేయకూడని మరి మాటలు మాట్లాడడం మరి నేను రాయని నేను చెయ్యని సంతకాన్ని ఎలా రిలీజ్ చేస్తారని కూడా అడుగుతా ఉన్నా నేను ఇలాంటి వాటికి తావివ్వకుండా ఇవ్వకుండా ఉండడం కోసం కూడా మరి ఈ ఈ పార్టీ నుంచి నేను తప్పుకో తప్పుకోవాలని అనుకుంటా ఉన్నా ఎందుకంటే ఎందుకంటే చెరువులమ్మ అక్కడ పోట ఒంటరి పోరాటం చేస్తూ ఉంది ఆమెకు నేను అండగా ఉండాల్సిన అవసరం ఉంది రాజశేఖర రెడ్డి భార్యగా ఆమె తల్లిగా ఆమెకు నిలబడాల్సిన అవసరం ఉందని నా మనస్సాక్షి చెప్తుంది ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు నా కొడుకుతో ఉన్నా సంతోషంలో ఉన్నప్పుడు నా కొడుకుతో ఉంటే అక్కడ కూడా నా రక్తం పంచుకున్న బిడ్డ నేను అన్యాయం చేసిందా నైతానేమో అని నా మనస్సాక్షికి నాకు నచ్చడం లేదు కాబట్టి కాబట్టి రెండు విధాల మరి ఎవరి ఎవరికి వివాదాస్పదం నా ఉనికి ఎవరికి వివాదాస్పదం కాకుండా అభ్యంతర కారణం కాకుండా ఉండాలనే ఈ నిర్ణయం తీసుకున్నానని కూడా సవినయంగా మీకు మీకందరికీ చెప్తా ఉన్నా ఇందుకు నన్ను క్షమించమని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా రాజకీయం అంటే వక్రీకరణలు దుష్ప్రచారాలు వెన్నుపోట్లు ఇవి రాజకీయం కాదు రాజశేఖర రెడ్డి లాగా లాస్ట్ మినిట్ వరకు మీ సేవ చేసి చనిపోయే లాంటి వాళ్ళు నాయకులు కావాలని కూడా కోరుతా ఉన్నా అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్పాను రాజశేఖర రెడ్డి గారు లేని లోటు నాకైతే ఎవరూ తీర్చలేరు మీకైతే ఇక్కడ జగన్బాబు తీరుస్తాడని అక్కడ చెరిమిలమ్మ తీరుస్తుందని కూడా మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నా మీ చేతులకు అప్పగించాను మీరు వాళ్ళకు బలం కావాలి వాళ్ళు మీకు బలము అండ అవుతారని కూడా మీకు అందరికీ చెప్తున్నా ఇవాళ ఇక ముందు వేరే రాష్ట్రంలో షర్మిలమ్మకు రాజకీయంగా అండగా ఉన్న తల్లిగా బాబుకు ఇక్కడ ప్రజల మనసులకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను